అమ్మా, మీ పేరు ఏం పేరమ్మా?
వారణాసి సరస్వతి, అరవై మూడు.
మీ వయసు ఎంతమ్మా? ఆయన ఏమవుతారు?
మా నా భర్త బాబు, అతను డెబ్బై డెబ్బై నాలుగు.
ఆయన వయసు ఎంతమ్మా? మీరు ఎక్కడమ్మా ఉంటున్నారు?
మేము Shyampuri colony, twenty five twenty five one dash one twenty six.
door number అమ్మా? మీరు ఉండేది ఇది సొంత ఇల్లు అమ్మా?
అద్దిల్లు బాబు.
ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు?
ఇరవై ఐదు సంవత్సరాలు పెట్టి ఉంటున్నాం సార్ ఇక్కడ.
ఇరవై సంవత్సరాలు పెట్టి ఉంటున్నారు మీరు ఇక్కడ.
ఇక్కడ ఉంటున్నాం సార్.
మీ పేరు మీద ఎక్కడైనా ఇల్లు ఉందమ్మా?
లేదు సార్,
మీ పేరు మీద ఇల్లు ఏమి లేదమ్మా, సొంత ఇల్లు అది.
ఎక్కడ ఇల్లు కానీ భూములు కానీ ఏటి లేవు సార్ మా పేరు మీద.
డోర్ నెంబరు మూడు డాష్ రెండు వందల యాభై ఆరు వేపగుంట ముత్యమాంబ కాలనీలో మీ పేరు మీద ఇల్లు అది ఉందని చెప్పి ప్లాన్ ఇచ్చారమ్మా.
లేదు సార్, లేదు సార్. ప్లాన్ ఇస్తా ఇల్లు మాకు రాసిమనండి సార్.
మీ ఇల్లు కాదమ్మా అది.
అది మా ఇల్లు కాదు సార్.
మరి ప్లాన్ అప్రూవల్ గురించి మీరు ఏమైనా డాక్యుమెంట్లు ఏమైనా ఇచ్చారా? ఆధార్ కార్డులు లాంటివి కానీ ఏమైనా ప్రూఫ్స్?
మేమేటి ఇవ్వలేదు సార్. మరి ఎలా సంపాదించుకున్నారు, మేమేటి ఇవ్వలేదు సార్.
ప్లాన్ అది మీ పేరు మీద పెట్టారమ్మా. మీరు అది మీద లే, మీరు చనిపోయారని చెప్పి అంటున్నారు అందులో.
చూడండి, మేము చనిపోయిన పెట్టారంటే వాళ్ళ మీద చర్య తీసుకుంటాను నేను.
సరే, మీరు అధికారులకు ఎవరైనా కంప్లైంట్ ఇస్తారమ్మా?
మరి ఇస్తాం సార్. ఏమో చనిపోయినంటే మరి ఇవ్వం సార్. మరి
అదే మీకు ఇల్లు వాకిలు లేకుండా అప్పుడు మీ పేరు మీద ప్లాన్ అది ఇచ్చారు కదమ్మా, మీ కాగితాలు మీ ఆధార్ కార్డులు ఆధారంగా తీసుకొని.
అవన్నీ మరి రెండు వేల పదకొండులో వచ్చారు. రెండు వేల పదకొండు ఇక్కడే ఉన్నాం కదా సార్. ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు పెట్టి ఎక్కడ ఉన్నాము. ఇది వచ్చి ఆధార్ కార్డు వచ్చి ఇగోండి చూడండి, రెండు వేల పదకొండులో వచ్చింది.
అంటే మీ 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 డాక్యుమెంట్లు కాపీ చేసి ప్లాన్ అది పెట్టేందుకు వాళ్ళ మీద మీరు కంప్లైంట్ ఇస్తారా?
చర్య తీసుకుంటాం సార్, కంప్లైంట్ ఇస్తాను.
ఓకేనమ్మా. ఇది మీదేనమ్మా ఆధార్ కార్డు చూపించండి ఒకసారి.
నా ఇది మా ఆయనదండి, ఇది నాదండి. ఇదిగోండి.